హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Devi vantillu. అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు అండి. రేపు వచ్చేసి సంక్రాంతి పండుగ కదండి. సంక్రాంతి రోజు పెద్దలకి బట్టలు అవి పెట్టుకుంటారు కదా, ఆ రోజు ఇలా కలగలుపు కూర అయితే వండుకుంటారండి. ఈ కలగలుపు కూరని ఎలా చేసుకోవాలో ఇప్పుడు నా వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే ఒక పెద్ద గిన్నె తీసుకోవాలండి. మనం బిర్యానీ చేసుకుంటాం కదా, అటువంటి గిన్నె అయితే పెద్ద గిన్నె తీసుకున్నాను నేను. దాంట్లోకి అన్ని రకాల వెజిటేబుల్స్ వేసేసుకోవాలి. దీంట్లో ముందు ఆయిల్ వేసుకొని తాలింపు పెట్టుకొని అలా చేయకూడదండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అన్ని వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో, గుమ్మడికాయ ముక్కలు, అలాగే చిక్కుడుకాయ, వంకాయ, ములక్కాడ, మన దగ్గర ఏవైతే ఉంటాయో ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని క్లీన్ చేసుకొని వీటన్నిటిని కూడా ఈ గిన్నెలో వేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు, వంకాయలు, చిక్కుడుకాయలు, బీన్స్, ముఖ్యంగా అయితే గుమ్మడికాయ, ఆనపకాయ, బంగాళదుంప, ఎర్రదుంప ఇవన్నీ వేసుకుంటారండి. ఇవన్నీ వేసేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఆయిల్ కూడా వేసేసుకోవాలి దీంట్లోనే. అన్నీ వేసేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. అలాగే చిన్న చిన్నగా తరిగిన టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. నేనైతే ఒక పది టమాటాల దాకా వేసుకున్నాను. ఇది వచ్చేసి మేము పదిహేను మంది వరకు చేసామండి ఈ కర్రీ అయితే, అందుకని ఎక్కువ మొత్తంలో చేసాము. ఇప్పుడు దీన్ని మూత పెట్టి కాసేపు మగ్గించుకుందాం. పక్కన స్టవ్ మీద కొంచెం ఒక రెండు మూడు చింతకాయలు అయితే వేసుకొని వా నీటిలో వేసుకొని కొంచెం ఉడికించుకొని ఆ రసం దీంట్లో వేసుకోవాలండి. ఈ కర్రీకి అలా వేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, సాల్ట్ కూడా వేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఇవి బాగా మగ్గించాలి. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కలన్నీ బాగా కలిసేలాగా దీన్ని ఒకసారి మెదుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. గరిటెతో కలపకుండా ఇలా కలుపుకుంటే అన్నీ సమానంగా కుక్ అవుతాయి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని మనం ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాం. ఈలోపు పక్కన చింతకాయలు అయితే ఉడుకుతున్నాయి, చూస్తున్నారు కదా. కొత్త చింతపండు వేసుకుంటారు, లేదంటే చింతకాయలైనా వేసుకోవచ్చండి. ఒకసారి మళ్ళీ మూత తీసి కలుపుకున్నాం మనం. ఈ ముక్కలన్నీ కూడా బాగా మెత్తగా మగ్గిపోవాలండి. ఇలా చూస్తున్నారు కదా, మగ్గుతున్నాయి. ఒకసారి ఒక గరిటెతోటి ఇలా కలుపుకుందాం మనం.
ఇవి మొత్తం ముక్కలన్నీ బాగా మగ్గాలండి. ఎందుకంటే అన్ని రకాల వెజిటేబుల్స్ దుంపలు అవి ఉన్నాయి కదా, అవి త్వరగా ఉడకవు కాబట్టి ఇలా కలుపుకోవాలి మొత్తం. వీడియో అయితే అందరికీ యూజ్ అవుతుందని తీసానండి నేను. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి పసుపు అయితే వేసుకున్నాము. ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. తర్వాత ఒక టూ త్రీ స్పూన్స్ వరకు, అంటే ఒక నాలుగు స్పూన్ల వరకు కారం అయితే వేసుకున్నా. అంటే కర్రీకి సరిపడగా వేసుకోవాలండి చూసుకొని, ఎందుకంటే ఇది ఎక్కువ మొత్తంలో చేసాం కాబట్టి కొంచెం ఎక్కువ కారమే పడుతుంది. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా అటువంటివి ఏమీ వేసుకోకూడదండి. ఈ కర్రీ ఓన్లీ ఇలాగే చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అంతే, ఇంకేం వేసుకోకూడదు. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మనం ముందుగా చింతకాయలు ఉడికించుకున్న రసం ఉంది కదండి, ఆ రసాన్ని కూడా కొంచెం వేసుకున్నాం మేము. వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకున్నాం. ఇలా కలిపేసుకొని మొత్తం మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఈ పసుపు కారం అన్నీ కూడా బాగా ముక్కలకు పట్టాలండి. తర్వాత దీంట్లోకి కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక టూ త్రీ గ్లాసెస్ వరకు వాటర్ అయితే వేసాము. ఎందుకంటే ఈ ఆనపకాయ ముక్కలు, అలాగే గుమ్మడికాయ, సొరకాయ, మునక్కాడ, బంగాళదుంప, చిక్కుడుకాయ ఇవన్నీ ఉడకాలి కదండి. ఇవన్నీ ఉడకాలంటే కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది. అందుకని చెప్పి వాటర్ చూసుకొని వేసుకున్నాం. మరీ ఎక్కువ వేసుకున్న కూర అంతా చాలా చప్పగా ఉంటుందండి. కాబట్టి చూసుకుంటూ వేసుకోవాలి వాటరు. మనం ఒకసారి కలుపుకుంటూ వాటర్ వేసుకుంటే తెలుస్తుంది. ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. అప్పుడు ఈ ముక్కలన్నీ బాగా ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత మీకు చూపిస్తున్నాను ఎలా ఉందో. చూసారు కదా, బాగా దగ్గర పడిపోయింది కర్రీ అయితే. ఈ సంక్రాంతికి కలగలుపు కూరని అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.